హాయ్ అండి, welcome to my channel. మళ్ళీ మీ ముందుకు మరో రెసిపీతో వచ్చాను. ఈరోజు షీర్ కుర్మా చేస్తున్నాను. పిల్లలు షీర్ కుర్మా తినాలి చెప్పారు, వాళ్ళ కోసం చేస్తున్నాను. పండక్కి చేసుకోలేదండి, అందుకని ఇప్పుడు చేసి మీకు చూపిస్తున్నాను. షీర్ కుర్మా ఎప్పుడైనా చేసుకోవచ్చు, పండగనే కాదు ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం తినాలనుకున్నప్పుడు. ముందుగా స్టవ్ మీద వెడల్పు పాత్ర పెట్టాను, రెండు గంటలు నెయ్యి వేసాను. ఇప్పుడు వీటిలో పావు కేజీ గోధుమ పిండి సేమియాలు వేసి వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఎప్పుడైనా కానీ ఈ సేమియాలతో ఏ రెసిపీ చేయాలనుకున్నా కానీ ముందుగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి వేయించుకొని చేసుకోండి. గట్టిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి అయినా చెయ్యొచ్చు, కానీ వేయించుకొని చేస్తేనే టేస్ట్ ఉంటాయి. ఇంకొంచెం కలర్ రావాలి. ఒక వేరే పాత్రలో తీసుకోవాలి. అదే కడాయిలో నెయ్యి వేసి యాలకులు ముందు యాలకులు వేయాలి. బాదం పప్పు జీడిపప్పు వేసి వేయించుకోవాలి. బాదం పప్పును ఒక గంట ముందు నానబెడితే పై పొక్కు మొత్తం వచ్చేస్తుంది. అది తీసి వేయండి, లేకపోతే అలాగే పొక్కుతో సహా వేస్తే ఆ పొక్కు ఉడికిన తర్వాత సపరేట్ అయిపోయి తినేటప్పుడు బాగుండదండి. అందుకని పొక్కు తీసివేయండి. ఎండు ద్రాక్ష వేసి వేగిన తర్వాత ఎండు ఖర్జూరం తప్పనిసరిగా వేయండి. పచ్చి కొబ్బరి పీసెస్ వేయాలి. షీర్ కుర్మాలో పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. మన పాత కాలంలో మన పెద్దవాళ్ళు ఇంకో ఐటెం కూడా వేస్తారు వీటిలో. బాగా వేగిన తర్వాత టూ స్పూను గసగసాలు వేస్తారు. షీర్ కుర్మాలో తప్పనిసరిగా వేసేవాళ్ళు. మన పిల్లలు మర్చిపోకూడదు ఈ రుచిని, అసలు ఎవరు మర్చిపోకూడదని మీ ముందుకు వీడియో చేసి తీసుకుని వస్తున్నానండి. ఒకటిన్నర లీటరు పాలు వేసి ముప్పావు లీటరు వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. చాలా బాగుంటుందండి ఈ షీర్ కుర్మా. అసలు సిసిలైన షీర్ కుర్మా అంటే ఇదేను, సూపర్గా ఉంటుంది. ఆ రోజుల్లో మిల్క్ మేడు అలాంటివన్నీ ఏమి ఉండేది కాదు, కానీ పాలకోవ వేసేవాళ్ళు. వేయించుకున్న సేమ్యాలు మరిగిన పాలల్లో వేసి డెబ్బై శాతం వరకు ఉడికించాలి, ఎక్కువ ఉడికించకూడదు, మెత్తగా అయిపోతుంది.
రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెడితే చెడు పాడవదండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తింటే ఈ షీర్ కుర్మా సూపర్గా ఉంటుందండి. అందుకే కొంచెం ఎక్కువ చేశాను నేను. వీటిలో కేజీ చక్కెర వేశాను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మీరు ఇద్దరు ముగ్గురు ఉంటే అంతవరకు ఎక్కువ చేయాల్సిన అవసరం లేదండి. మిల్క్ మేడ్ వేసాను రుచి కోసము. ఇప్పుడు ఇంకా కొంచెం రుచి పెరిగేదానికి రోజ్ సిరప్ వేసాను. బాగా కలపాలి. కొంచెం వాటిలో కొంచెం చేసుకుంటే సరిపోతుందండి మీకు. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు ఉంటే, మేము ఐదారు మంది ఉన్నాము. అసలు సిసలైన షీర్ కుర్మా రెడీ అయిపోయింది. ఇది మన పాతకాలం షీర్ కుర్మా అండి, మర్చిపోకూడదని నేను చేసి మీకు ముందుకు తీసుకొని వచ్చినాను వీడియో. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పాయసం లాగా గట్టిగా ఎప్పుడు చెయ్యకూడదు, పలసగా చేసుకోవాలి షీర్ కుర్మా. పలసగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. షీర్ కుర్మా అంటే గోధుమ పిండి సేమియాలతోనే చెయ్యండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.